ఈ గ్రామంలో నివసిస్తున్న మీ అందరికి కూడా మేము శుభాభివందనములు తెలియజేసుకుంటా ఉన్నాం. మీరందరూ కూడా పాట విన్నా ఉన్న విన్నారు కదా, ప్రేమతో యేసు పిలుచుచున్నాడు రమ్ము. సా ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మిమ్మల్ని అందరినీ కూడా యేసు ప్రభు ప్రేమిస్తా ఉన్నాడు, మిమ్మల్ని పిలుస్తా ఉన్నాడు. మా చేతిలో ఉండే పుస్తకాలు మీరందరూ చూస్తూ ఉన్నారు కదా. ఈ పుస్తకం పేరు బైబిల్ అంటారండి. పరిశుద్ధాత్మ ద్వారా రాయబడినటువంటి గ్రంథం ఇది. ఈ గ్రంథంలో ఒక అద్భుతమైన మాట రాయబడింది. ఇర్మియా గ్రంథము ఆరో అధ్యాయం పదహారో వచనంలో ఒక మాట రాయబడి ఉంది. ఏంటా మాట అంటే, మేలు కలుగు మార్గము ఏది అని అడిగి తెలుసుకొని అందులో ప్రవేశించుడి అనే మాట రాయబడింది. అవునండి, మేలు కలుగు మార్గము ఏది అని అడిగి తెలుసుకొని అందులో ప్రవేశించాల. ఈనాడు మానవుడు సరైనటువంటి మార్గంలో నడవలేకపోతా ఉన్నాడు, సరైనటువంటి మార్గంలో ప్రవేశించలేకపోతా ఉన్నాడు. తనకిష్టం వచ్చినటువంటి మార్గంలో మానవుడు ప్రయాణం చేస్తా ఉన్నాడు. అయా దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది, ఒకని ఎదుట సరిగా కనబడు మార్గము కలదు, అది తుదకు మరణానికి దారి తీస్తుంది. ఓ సహోదరి సహోదరుడా, ఏ మార్గంలో నువ్వు నడుస్తా ఉన్నావు? పాప మార్గంలో నడుస్తున్నావా? వంకర మార్గంలో నడుస్తున్నావా? దేవునికి అయిష్టమైనటువంటి మార్గంలో నడుస్తున్నావా? మార్గము తెలియనటువంటి మానవునికి మార్గాన్ని బోధించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. సహోదరి సహోదరుడా, యేసు ప్రభు మానవులందరి పాపముల కొరకు సిలువలో మరణించినాడు. మూడో రోజు తిరిగి లేచినాడు. ఈ లోకంలో చాలా మంది జన్మించినారు, చచ్చిపోయి తిరిగి లేచిన వాళ్ళు ఎవ్వరు లేరు. యేసు ప్రభు కూడా చనిపోయి తిరిగి లేచినాడు. ఇజ్రాయెల్ దేశంలో నేటికి యేసు ప్రభుల వారి సమాధి తెరవబడి ఉంది. చాలా మంది చూసి కూడా వస్తా ఉన్నారు. కనుక ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మేము ఈ మధ్యకు వచ్చి మీకు చెప్పాల్సినటువంటి మాట ఏంటి అంటే, నువ్వు నీ పాప మార్గం వదిలిపెట్టి దేవుని మార్గంలోనికి రా. ఎందుకు అంటే నువ్వు చూస్తున్నది ఏది కూడా నీది కాదు. నువ్వు సంపాదించిన నీ బిడ్డలు, నీ భార్య, నీ ఆస్తి, నీ పేరు ప్రతిష్టలు, నీ పంట పొలాలు అన్ని కూడా ఒక దినాన నువ్వు వదిలి వెళ్ళిపోవలసినటువంటి వాడివే. ఆ దినాన నీ గతి ఏమవుతుందో ఎప్పుడైనా ఆలోచన చేసినావా? అమ్మాయా, నువ్వు ఈ లోకంలోకి ఏం తీసుకురాలేదు, ఈ లోకంలో నువ్వు ఏం తీసుకొని పోలేవు, అంతా వదిలి వెళ్ళిపోవలసినటువంటి వాడివే. అయితే ఈ లోకంలో ఈ మాటలు వింటున్నటువంటి నీవు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి నీ పాపములకు క్షమాపణను పొందినట్లయితే నిత్య జీవం దేవుడు నీకు ఇవ్వాలని ఇష్టపడతా ఉన్నాడు. నిత్యమైనటువంటి రాజ్యం నీకు ఇవ్వాలని ఇష్టపడతా ఉన్నాడు. ఈ లోక రాజ్యాలన్నీ గతించిపోతా ఉన్నాయి. అయితే దేవుని రాజ్యం మాత్రమే నిలిచి ఉంటుంది. అది పరలోక రాజ్యం, స్వర్గ రాజ్యం, వైకుంఠం. ఆ పరలోకంలో నువ్వు చేరాలన్నది దేవుని యొక్క సంకల్పం. నువ్వు నీ ఇష్టం వచ్చినటువంటి మార్గంలో ప్రయాణం చేస్తే నువ్వు పరలోకం పోలేవు. నీ పాప మార్గం వదిలి దేవుని మార్గంలోకి నువ్వు వచ్చినట్లయితే నువ్వు పరలోక రాజ్యానికి వెళ్తావు. మీరు అనుకోవచ్చు, ఇప్పుడు మేము ఏం చేయాలా ఈ మాటలు విని నువ్వు అనుకుంటున్నావా?
నువ్వేం చేయని అవసరం లేదు, ఎక్కడ పోనాల్సిన అవసరం లేదు. నీ మనసులో ప్రార్థన చేసుకో, అయ్యా యేసు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు దేవా, నీ రక్తంతో నా పాపం కడుగుని ఒక చిన్న ప్రార్థన. ఆ విధంగా నువ్వు ఈ లోకం విడిస్తే పరలోక రాజ్యంలో దేవునితో కూడా నువ్వు ఉంటావు. ఆ విధంగా కాక నువ్వు పాప జీవితంలో కొనసాగితే నిత్య నరకం, అగ్నిగుండం, పాతాళం. అమ్మాయ్యా, ఎవరు కూడా తప్పించుకోలేరు. ఈ మాటలు చెప్తున్నటువంటి మేమందరం కూడా ఒకప్పుడు భయంకరమైన పాపంలో జీవించినటువంటి వారమే. అయితే ఒక దినాన యేసు ప్రభు దగ్గర మా పాపం ఒప్పుకున్నాం. యేసు ప్రభు మా పాపం క్షమించినాడు, మాకు సంతోషం, ఆనందం ఇచ్చినాడు. మా ప్రాంత నివాసులైన మీరందరూ కూడా ఈ సంతోషం, ఈ ఆనందం, ఈ పరలోక రాజ్యం, ఈ పాపక్షమాపణ పొందాలని సాయంకాల సమయంలో మీ మధ్యకు యేసు ప్రభు వారి వర్తమానం మేము తీసుకొని వచ్చినాం. అమ్మాయ్యా, మేలు కలుగు మార్గం ఏది అంటే దేవుని మార్గం. దేవుడి మార్గంలో నువ్వు ప్రయాణం చేస్తే నీకు మేలు కలుగుతుంది. నీ ఇష్టం వచ్చిన మార్గంలో నువ్వు ప్రయాణం చేస్తే నువ్వు నరకానికి పోతావు, ఎవరు తప్పించుకోలేరు. కనుక ఈ మాటలు వింటున్న నీవు ఇప్పుడే యేసు ప్రభువుని సొంత రక్షకుని నువ్వు అంగీకరించి పాపం నుంచి విడుదల పొందాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. ప్రభుయేసుని విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాపక్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు. యేసు ప్రభుల వారి గురించి మీకు ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలని ఆశ మీలో ఉంటే ఇక్కడే ఆ కూలూరు గ్రామంలో ఆ బెర్షెబా ప్రార్థనా మందిరం ఉంది. అక్కడికి మీరు వచ్చినట్లయితే దేవుని వాక్యం చెప్పబడుతుంది. ప్రతి ఆదివారం ప్రత్యేకమైనటువంటి కూడికలు జరుగుతాయి. పరిశుద్ధారాధన బలవర్తమానం ఉంటుంది. మీరందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాం. మా సహోదరులు సహోదరులు మీ దగ్గర చిన్న చిన్న కరపత్రాలు, పుస్తకాలు తీసుకొని వస్తున్నారు. వాటిని తీసుకురండి, చదవండి, సత్యాన్ని గ్రహించండి. కనుక మేలు కలుగు మార్గం ఏది అంటే దేవుని మార్గం, యేసు ప్రభు మార్గం. ఆ మార్గంలోకి నువ్వు రావాలని ప్రేమతో మేము మిమ్మల్ని బ్రతిమాలుకుంటా ఉన్నాం. మేము మీ కొరకు ప్రార్థన.